ఇది ఏం కేకు అనుకుంటున్నారా? ఓన్లీ గోధుమ పిండితో స్పాంజీ కేకులు అండి. చాలా సూపర్గా, చాలా టేస్ట్గా, చాలా బాగా వచ్చినాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే గోధుమ పిండితో బెల్లంతో కేక్ అయితే చేసిస్తున్నాను. ఒక కప్పుకు తక్కువ బెల్లం అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే ఒక గిన్నె అయితే తీసేసుకున్నాను. ఇక్కడైతే గోధుమ పిండి అయితే జల్లెడైతే పట్టేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే మనమైతే ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. ఇది మెత్తగా అయితే దంచేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మనం ఇదే కప్పుతో మొత్తం అయితే తీసేసుకుందాము. ఒక కప్పుకి తక్కువ బెల్లం తీసుకున్నాం కదా. ఇప్పుడైతే పాలైతే తీసుకుంటున్నాను. కావాలంటే మీరు కాచి చల్లారిన పాలు కూడా తీసుకోవచ్చు. నేనైతే పచ్చి పాలు అయితే తీసుకుంటున్నాను. చూడండి, పచ్చి పాలు అయితే తీసేసుకుంటున్నాను. చూడండి, వేసేస్తున్నాను. వేసేసి బాగా కలిపేస్తాం, ఎందుకంటే బెల్లం కరగాలి కదా. కరిగేసి కావాలంటే మిక్సీ పట్టేసుకోవచ్చు. మనం మొత్తం వేసేసుకొని కూడా మిక్సీ పట్టేసుకోవచ్చు మెత్తగా. చూడండి, ఇలా మెత్తము కరిగేసి లోపల కలిపేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు ఇలా వదిలిపెట్టేద్దాం, బెల్లం అంతా కరిగిస్తుంది. నిమిషాలకైతే బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడైతే మనం పాలు వేసుకున్నాం కదా, అరకప్పు పైన పాలు అయితే వేసేసుకున్నాము. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుందాము. చూడండి, కొంచెం ఒక మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఇది కూడా బాగా కలిపేసుకుందాము. ఆయిల్ కూడా మొత్తం కలిపేసుకొని కొంచెం కొంచెం పిండి అయితే వేసేసుకొని మనం ఎంత కావాలో అంత అయితే వేసేసుకుందాము. ఇప్పుడైతే నేనైతే కొంచెం కొంచెం వేసుకుంటున్నాను పిండి. వేసేసుకొని కలిపేసుకుందాం. మొత్తం ఉండలు లేకోకుండా అయితే కలిపేసుకుందాం. ఇలా మొత్తం ఉండలు లేకోకుండా కలిపేసుకోవాలా.
మరి కొంచెం పిండి అయితే వేసుకో, ఒక కప్పు పిండి తీసుకున్నాను నేను, జల్లెడ పట్టి పెట్టేసుకున్నాను. మొత్తం అయితే ఇలా కలిపేసుకుందాము. కలిపేసాము కలిపేసి చూపిస్తాను మీకు. చూడండి, ఇలా ఉండాలా మనకి కేక్ కావాలంటే, ఇలా మీగడ మాదిరి రావాలా. ఇప్పుడైతే సోడా పొడి అయితే వేసేస్తున్నాను, వంట సోడా. చూడండి, సగం కప్పు వంట సగం స్పూను వంట సోడా వేస్తున్నాను. చిటికెడు ఉప్పు అయితే వేసేస్తున్నాను. చూడండి, ఒక స్పూన్ నిమ్మరసం అయితే వేసేస్తున్నాను. ఒక స్పూన్ అయితే నిమ్మరసం అయితే వేసేస్తున్నాను. మొత్తం అయితే కలిపేసుకుందాం. ఇది కూడా మొత్తం కలిపేసుకొని ఇక్కడైతే ఒక వెడల్పు గిన్నె అయితే తీసేసుకున్నాను నేను. దీనికి కొంచెం ఆయిల్ వేసేసి పొడిపిండి వేసేసి మనం మొత్తం ఇది కలిపి పెట్టేసుకున్నాం కదా, అదైతే వేసేసి కుక్కర్లో వేసి పెట్టేద్దాము. చూడండి, ఈ గిన్నెకి ఇట్లా కొంచెం ఆయిల్ అయితే అంటించుకొని పొడిపిండి అయితే వేసేసుకుందాం. రౌండ్గా పొడిపిండి అయితే వేసేసుకొని ఇట్లా వెడల్పుగా అనేసుకుందాం. ఇట్లా మొత్తం అని అనేసుకొని ఇలా కొంచెం ఎదిరించి మళ్ళీ అయితే వేసేసుకుందాం. సైడ్లకు ఉంటుంది కదా అదంతా మొత్తం అయితే ఇట్లా పొడిపిండి ఉంటే అతుక్కోదు కేక్ అయితే. ఇప్పుడైతే మొత్తం అయితే దీంట్లోకైతే వేసేసుకుందాం. రొద్దు పొడి పిండి వేసుకుంటే మనకు ఖర్చుకోదు. ఇక్కడైతే కుక్కర్ అయితే పది నిమిషాల పదిహేను నిమిషాల ముందే పెట్టేసాను. బాగా హీట్ ఎక్కలేదు కుక్కరు. మనం పిండి రెడీ చేసి పెట్టుకుంది అయితే వేసేసుకుందాం ఒక గిన్నెలోకి. మొత్తం ఇలానే వేసేసుకుందాము. మొత్తం వేసేస్తాను. చూడండి, వేసేసుకున్నాను పిండి అంతా. ఇప్పుడైతే కుక్కర్ అయితే హీట్ ఎక్కింది. ఒక ప్లేట్ వేసేసుకొని ఒక ఇరవై నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాం. ఒక ఇరవై నిమిషాలు అయితే మీడియం సైజులో పెట్టుకుందామే, హై ఫ్లేమ్లో కాకుండా మీడియం సైజులో పెట్టేసుకొని విజిల్ పెట్టకూడదు. ఓకే, మూత అయితే ఇలా ఓకే చేయాలి, విజిల్ అయితే పెట్టకూడదు.
ఇలా పెట్టేసుకోవాలి మనం. చూడండి, అర్ధ గంట పెట్టినాను నేనైతే. చూడండి, కేక్ అయితే రెడీ అయిపోయింది. నేను ఇలా కుచ్చి చూస్తున్నాను చాకుతోను. ఇప్పుడైతే మనం తీసేసుకుందామే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని తీసేసుకుందాం. చూడండి, తీసేస్తున్నాను. అయితే ఒక పది నిమిషాలు అయితే పక్కకైతే పెట్టేస్తాను. చూడండి, ఇప్పుడైతే కేక్ అయితే ఇలా ఆనేసుకొని తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో కేక్ మొత్తం చాలా సూపర్గా వచ్చింది. చాలా బాగా వచ్చింది కేక్ మాత్రము. ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. చూడండి ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. స్పాంజీగా ఎంత బాగా వచ్చింది చూడండి. ఓన్లీ గోధుమ పిండితో ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సూపర్గా వచ్చింది. ఒకసారి అయితే కంపల్సరీ అయితే ట్రై చేయండి. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేద్దామే. టేస్ట్ కూడా సూపర్ ఉంది. బాయ్.